జిందాబాద్ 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 జిందాబాద్. కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వం, కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై ఏపీజీఏ, జై జై ఏపీజీఏ.
జిందాబాద్ ఏపీజీఏ, జిందాబాద్ ఏపీజీఏ.
జిందాబాద్ జిందాబాద్.
సూర్యనారాయణ గారి నాయకత్వం, సూర్యనారాయణ గారి నాయకత్వం, జిందాబాద్ ఏపీజీఏ,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జిందాబాద్ ఏపీజీఏ.
జిందాబాద్ జిందాబాద్.
నూతనంగా ఏదైతే ఏర్పాటు చేయబడిన కూటమి ప్రభుత్వం ఉందో మరి ఆ పార్టీకి అనుకూలంగానే ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఆ యూనియన్స్ అటాచ్మెంట్ అయి ఉంటాయి. మరి ఈ కోణంలో ఈ రోజు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘం ఏదైతే ఉందో మరి రేపు జూన్ ఐదున మరి విజయవాడ ప్రాంతం ఏదైతే మరి బేస్మెంట్ చేసుకుంది మన రాజధానికి మరి వినూత్నంగా మరి మారిపోతున్న ప్రదేశం ఏదో ఉందో ఆ ప్రదేశంలో జరగబోయే జూన్ ఐదు కార్యక్రమం ఎలా ఉండబోతుంది, ఏ విధమైన అంశాలు చర్చ చర్చించబోతున్నారు, ఏ విధమైన అంశాలతో రేపు ఆ కార్యక్రమాన్ని జరిపించబోతున్నారు, వీటన్నిటి విషయంలో మనతో పాటు మాట్లాడడానికి ఉద్యోగ సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో రాజశేఖర్ గారితో పాటు మోహన్ గారితో పాటు మరికొంతమంది నాయకులు ఉన్నారు. ప్రధానంగా వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది రేపు జరగబోయే మరి జూన్ ఫైవ్ జరగబోయే కార్యక్రమం ఎలా ఉండబోతుంది, ఏ స్థాయిలో ఉంటుంది?
అందరికీ నమస్కారం. జూన్ ఐదవ తారీఖున తలపెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారి అధ్యక్షతన జరగబోయేటటువంటి తృతీయ కౌన్సిల్ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం విశాఖపట్నం జిల్లా తరపున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లందరినీ కూడా వేలాదిగా తరలి రావాలని కోరుతున్నాము. అందరినీ రావాల్సిందిగా మా విశాఖపట్నం జిల్లా తరపున ఆంధ్రప్రదేశ్ ఉద్యోగస్తులు అందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే మనకున్నటువంటి మన ఉద్యోగులకు ఉన్నటువంటి ఏకైక ఆశాజ్యోతి శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారు తప్ప రెండవ వ్యక్తి ఎవరు కూడా గత ఆరు సంవత్సరాల నుంచి ఉద్యోగ ప్రపంచం అంతా కూడా చూస్తూనే ఉన్నారు. కేఆర్ సూర్యనారాయణ గారు తప్ప ఎవరు కూడా మన ఉద్యోగుల తాలూకా డిమాండ్స్ కానీ మన సంక్షేమం కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోవటం లేదు. మరి ఈరోజు కూడా ఆయన మన ఉద్యోగుల కోసం పాటుపడుతున్నారని కాదు కానీ ఒక మహాయజ్ఞమే చేస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందువల్లంటే ప్రతిరోజు కూడా ఉద్యోగి తాలూకా శ్రేయస్సు సంక్షేమం లక్ష్యంగా, అది కూడా ఇప్పుడున్న ఉద్యోగులే కాదు, రాబోయే భవిష్యత్ తరాల ఉద్యోగులకు కూడా మనం ఒక పూలబాట వేసి ఉంచాలి. ఇప్పటికే మనకి రావాల్సిన చాలా బకాయిలు ఎన్నో పెండింగ్లో ఉన్నాయి. లైక్ ఐఆర్ కానీ, డిఏ ఏరియర్స్ కానీ, డిఎల్ కానీ, పి పే రివిజన్ కమిషన్ కానీ, ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉద్యోగస్తులు ప్రతిరోజు కూడా ఏ ఇద్దరు ముగ్గురు కూడా కలిసినా మనకి డిఏ ఎప్పుడు వస్తుంది, ఐఆర్సీ ఐఆర్ ఎప్పుడు వస్తుంది, పిఆర్సీ ఎప్పుడు వేస్తారని అందరూ మాట్లాడుకుంటూ చర్చించుకుంటున్నారు. కానీ ఆ ఐదో తారీఖున అక్కడికి రాగలిగితే, విజయవాడ రాగలిగితే ఆయన ప్రతి ఒక్కదాని మీద కూడా మీ అందరికీ క్లారిఫికేషన్ ఇస్తారు. ఎందుకంటే మనకి బకాయిలు వస్తాయా రావా, వస్తే ఎప్పుడు వస్తాయి, రాకపోతే ఎందుకు రావు, అన్నీ కూడా కూలంకషంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆయన పడుతున్న కృషి మనందరం గమనిస్తున్నాం ప్రతిరోజు. కానీ ప్రతి పాత రోజుల నుంచి కూడా ఒక ఫార్ములా ఒకటి మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఉద్యోగస్తులందరూ కూడా. అదేంటంటే ఆయనకు వస్తే నాకు రాదా, ఆయన వెళ్తున్నాడు మనం ఎందుకు వెళ్ళాలి అనే ఫార్ములా. అది చాలా తప్పుడు విధానం. ఈ రోజు కన్నా ఉద్యోగ ఉద్యోగులందరూ కూడా మారాల్సిన పరిస్థితి ఉంది. మన కోసం ఆయన అన్ని కష్ట కష్టాలు పడినా కూడా మరలా వెనక్కి వచ్చి మరలా ఉద్యోగుల కోసం పాటుపడుతున్నారంటే మరి ఆయనకి మనం చిన్న చిన్న సాయం కూడా చేయకపోతే ఆయన ఒక్కడు ఎంత పోరాడతారు అని అర్థం చేసుకోండి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా.
రాజశేఖర్ గారు, ఇప్పుడున్న పరిణామాలు బట్టి చూస్తే అనేకమైన యూనియన్లు ఉన్నాయి ఆల్రెడీ, టీఎన్టీయూసీ కానీ ఐఎన్టీయూసీ కానీ, ప్రధానంగా సిఐటి ఏఐటీసీలు కూడా ఉన్నాయి. మరి రేపు ఏపీజీఏగా మీరు ఏం చేయబోతున్నారు?
ఇప్పుడే కాదండి, గత ఆరు సంవత్సరాల నుంచి మీ మీడియా ప్రపంచానికి కూడా తెలియని విషయమేం కాదు. గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఏకైక వ్యక్తి ఉద్యోగుల కోసం పోరాడినటువంటి ఏకైక వ్యక్తి కేఆర్ సూర్యనారాయణ గారు. ఒకటో తారీఖున జీతాలు ఇవ్వాలి అని చెప్పి గవర్నర్ గారు కలిసిన విషయం మీకు తెలుసు. అలాగే మా జీపీఎఫ్లు మాకు తెలియకుండా ఎందుకు తీశారు అని చెప్పి గవర్నర్ గారు కలిసిన విషయం మీకు తెలిసిందే. రీసెంట్గా మొన్న మా రాష్ట్ర ఈసీ మీటింగ్లో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మాకు పిఆర్సీ కమిటీ కాదు, కమిషన్ వెయ్యాలి, రిటైర్డ్ జడ్జి కానీ ఇప్పుడున్న జడ్జితో కానీ కమిషన్ వేయాలండి. ఎందుకంటే కమిటీ అంటూ వేస్తే కమిటీని నియమించేది ప్రభుత్వం, ప్రభుత్వమే నియమిస్తుంది, డెసిషన్ తీసుకుంటుంది కూడా ప్రభుత్వమే తీసుకుంటుంది. అదే కమిషన్ అయితే మాత్రం ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగస్తులకి ఎంత డిఏ ఇవ్వాలి, ఎంత పే రివిజన్, ఎంత ఫిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి కమిషన్ సూచించింది. తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంటుంది ప్రభుత్వాల మీద. కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షుల వారు కమిషన్ అయ్యమనే చెప్పారు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మాట్లాడే ఏకైక వ్యక్తి కేఆర్ సూర్యనారాయణ గారు. అటు ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు.
గత ఎన్నికల క్యాంపెయిన్లో ఆల్రెడీ లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా ఒక మాట అన్నారు. అంటే ఆ రోజుల్లో ఈ ఓపీఎస్ మీద మరి విధానం పరిగెడుతున్నప్పుడు కూడా మేము ఉద్యోగుల విషయంలో ఎక్కడ కూడా ఎటువంటి మైనస్ కూడా చేయము, కంపల్సరీ వాళ్ళకి కావాల్సిన రాయితీలన్నీ ఇస్తామన్నారు. మరి ఇప్పుడు అవన్నీ కనబడుతున్నాయంట.
అది యాక్చువల్గా సిపిఎస్ విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు మాకు ఒక సంవత్సరం టైం ఇవ్వండి, ఆ సంవత్సరం తర్వాత మీకు ఏదో ఒకటి కంపల్సరీగా మీకు న్యాయం చేసే విధంగా పనిచేస్తామన్నారు. మొన్న మా రాష్ట్ర అధ్యక్షుల వారు కూడా అది చెప్పడం జరిగింది. ఇప్పుడు సంవత్సరం గడిచింది కాబట్టే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు కొనిదెల కొనిదెల పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా మిగతా మంత్రుల్ని, ఐఏఎస్ని అందరినీ పిలిచి కూడా ఈరోజు కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఆ కౌన్సిల్ సమావేశంలో తప్పకుండా మీరు ఈ హామీ ఇచ్చారు కాబట్టి మాకు నెరవేర్చే టైం వచ్చింది, ఎప్పుడు నెరవేరుస్తారు అని చెప్పి ఖచ్చితంగా అడుగుతారు.
రైట్. గతంలో మూడు వేల మందితో ధర్నా జరిగినప్పుడు, అప్పుడు వైసీపీ ఉండేటప్పుడు ఇదే రాజశేఖర రెడ్డి గారు సిపిఎస్ మీద చాలా పెద్ద పోరాటం పోరాటమే చేశారు. మరి ఆ పోరాటం ఈ రోజు రేపు పొద్దున్న రాబోతున్న దినాల్లో మరి వీలైన కనీసం అమలు చేస్తారు.
అమలు చేయాలని చెప్పి డిమాండ్ అయితే మాత్రం తప్పకుండా పెట్టారండి. నేను ఇప్పుడు అదే చెప్తున్నాను, వన్ ఇయర్ మాకు టైం ఇవ్వండి, తప్పనిసరిగా మేము మీకు అనుకూలంగా తీర్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు వన్ ఇయర్ అయింది కాబట్టి ఇప్పుడు కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తా ఉన్నారు. ఆ కౌన్సిల్ సమావేశంలో తప్పకుండా గవర్నమెంట్ని కంపల్సరీగా అడగడం జరుగుతుందండి. మరి అదేవిధంగా సమస్యల విషయానికి వస్తే ఈ రోజున అతిపెద్ద సమస్య ఉద్యోగస్తుల్లో ఉందంటే సచివాలయ ఉద్యోగస్తులకండి. వాళ్ళకి ఎటువంటి అంటే ఎటువంటి రూల్ పొజిషన్ లేదండి. వాళ్ళకి ఏదో ఉద్యోగాలు ఇచ్చారంటే ఇచ్చారు, కానీ ప్రతి ఒక్కరికి అంటే ఎక్కడ వాడాలంటే అక్కడ వాడేస్తున్నారంట వాళ్ళు. వాళ్ళకి ఒక రూల్ పొజిషన్ లేదు, అసలు ఎలా ఎలా పనిచేయాలనేది కూడా తెలియని పరిస్థితిగా ఉంది. వారు సచివాలయ ఉద్యోగుల మీద మా రాష్ట్ర అధ్యక్షుల వారు ప్రత్యేకమైన ప్రత్యేకమైన డిమాండ్ తోటి ఉన్నారు. తప్పనిసరిగా ఆ దీంట్లో మాట్లాడడం జరుగుతుంది. మరి అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగులకు రావాల్సినటువంటి పిఆర్సీ కానీ, ఐఆర్ కానీ, డిఎల్ విషయం కానీ, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారండి. వాళ్ళు కూడా మెయిన్ మెయిన్గా హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ సాలరీ అని వారు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఆ విషయంలో కూడా మన గౌరవ మా అధ్యక్షుల వారు తప్పనిసరిగా మా ఈ కమిటీ మా సమావేశంలో మాట్లాడతారు.
రైట్. ముస్తఫా, మరి మనకు మనతో పాటు చాలా మంది మరి ఉద్యోగ సంఘ నాయకులు ఉన్నారు. అందులో మరి మోహన్ గారు ఎప్పటి నుంచో మరి సీనియర్ నాయకులుగా సెక్రటరీ మరి ఆ పదవిని తీసుకుంటూ మరి ముందుకు వెళ్తున్నారు. ఆయనతో కూడా మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే రేపు వెళ్ళబోయే కార్యక్రమానికి సుమారు ఎన్ని వేల మంది వెళ్ళబోతున్నారు?
నమస్తే అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు యావన్ మందికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రప్రథమంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన విశాఖపట్నం జిల్లా మరియు సిటీ బాడీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీడియా అడిగినటువంటి కొన్ని కొన్ని విషయాలకి ముక్కుసూటిగా నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి కూడా నేను ఓపెన్గా తెలియజేసుకుంటుంది ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కామ్రేడ్ కాశీభట్ల రామసూర్యనారాయణ గారు నిర్వహిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి మూడవ కౌన్సిల్ సమావేశానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై వేల రూపాయ ఇరవై వేల మంది వరకు హాజరయ్యి ఈ సమావేశాన్ని దిగ్విజయం చేయడానికి పూనుకుంటున్నారని నేను ఈ పత్రికా సమావేశంలో ముక్కుసూటిగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
లైక్ మరి వీరితో పాటు మరి ఇందులో మరి ఉద్యోగ సంఘ నాయకులుగా మరి మహిళలు కూడా చాలా మంది ఉన్నారు ముస్తఫా, వారితో కూడా మరి మాట్లాడాల్సిన రేపు జరగబోయే మరి కార్యక్రమం ఏదైతే ఉందో జూన్ ఐదున మరి ఆ యొక్క విషయంలో ఏ విధమైన వీరి యొక్క అంశాలను అక్కడ లేవనెత్తబోతున్నారు అన్న విషయాల మీద ప్రధానంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు మహిళలు కూడా మరి ఇందులో ఉన్నారు ఎంప్లాయీస్ ఎంప్లాయీల యూనియన్లోని, మరి మీకున్న ఏమైనా ప్రధానమైన సమస్యలు ఉన్నాయి?
నమస్కారం అండి, నేను సుచరిత అని మాట్లాడుతున్నాను. వైస్ ప్రెసిడెంట్గా సిటీ యూనిట్లో చేస్తున్నాను. మేము ఈ ఐదో తేదీన జూన్ బయలుదేరడానికి మొత్తం ఎంప్లాయీస్ అంతా సమూహంగా వెళ్ళి మా పునః వైభవాన్ని వెనక్కి తెచ్చుకోవడానికే కేవలం వెళ్తున్నామండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి దృష్టిలోని గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ఒక డిగ్రేడ్ అయిపోయాము. అంటే లాస్ట్ గత ప్రభుత్వంలోనే ఒక నాలుగేళ్లుగా మాకు రావాల్సిన అంటే కొన్ని విషయాలు అడగడంలోని కొంచెం మేము తగ్గిపోయామన్నమాట. మేము తగ్గిపోయిన మా స్థితిని ఉన్నత స్థితికి చేర్చడానికి ఇది ఒక కౌన్సిల్ మీటింగ్ అనేది కండక్ట్ చేసుకోవడానికి గల రీజన్ ఏంటంటే, మా మా ఎవరైతే మా గురువు గారు మమ్మల్ని ఇంతలా నడిపిస్తున్న మా ఆశాజ్యోతి మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారు టీంలో మనం ఉండడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఆయన ఒక్కరు వెల్ఫేర్ చూసుకునేటట్టయితే ఆయనకు అసోసియేషన్ అక్కర్లేదు. అందరి కోసం నిలబడ్డారు కాబట్టి ఈ రోజు మేమందరం ఇక్కడ ఈ రోజు ఈ మీడియా సమావేశంలో కూడా కూర్చోవడం జరిగింది. సో మాకు ఇప్పుడైతే మా పునర్వైభవం మాకు కావాలి. యాజ్ ఎ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా మేము ఏదైతే కోల్పోయామో అది మేము వెనక్కి తెచ్చుకోవడానికి మా సత్తా మేము చాటుకోవడానికి వెళ్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే మా డిమాండ్స్ అంటారు అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ప్రభుత్వ ఉద్యోగులకి జీతం ఇచ్చేస్తే అన్ని ఇచ్చినట్టు అనుకుంటారు. దయచేసి అలాగా ఆ అపోహలోంచి బయటికి రావడానికి మాకేం కావాలి, మాకేం రావాలి, ఏం వస్తాయి, ఈ అన్ని విషయాలు అందరికీ తెలియడానికి, అందరికీ తెలియపరచడానికి, అన్ని విధాలా అందరినీ అంటే లైక్ చాలా మందికి కొత్తగా ఉద్యోగంలోకి వచ్చిన వాళ్ళకి తెలియదు వాళ్ళకి ఏమొస్తాయి ఏం రావని చెప్పి. ఇప్పుడు సచివ సచివాలయం ఉద్యోగుల కోసమే ఆలోచించుకుంటే వాళ్ళకంటూ రూల్స్ రూల్ పొజిషన్స్ లేవని విషయం అందరికీ తెలుసు. వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ మా గురువు గారు తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఒక ప్రభుత్వం అనేది గొడుగు లాంటిది, దాని కింద ఉన్న ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలి. కేవలం ఒక పరిణితి వరకు కొంతమందికి అన్ని లబ్ధి పొంది మిగిలిన వాళ్ళు కష్టపడతారు అనేది అతను చూడలేరు. కాబట్టి అందరం కలిసి ఇది చాటి చెప్పడానికి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఈ అసోసియేషన్ కింద ఉన్నోళ్ళు లబ్ధి పొందాలని, ఈ విజ విజయవాడ మేము అందరం వెళ్ళి దీన్ని జయప్రదం చేయాలని మనస వాచ కర్మన మొత్తం ట్రాన్స్పరెన్సీతో ఎవ్రీథింగ్ అంతా ప్రభుత్వానికి ఉద్యోగులకి, ప్రజలకి మీడియా ముందు మీ మీడియా వాళ్ళు మాకు చేసే సాయం దీన్ని ప్రజలందరికీ తెలియచేయడానికి మా ఎంప్లాయీస్కి ప్రభుత్వానికి మధ్య చాలా సామరస్యమైన మీటింగ్ అనే మీరు అనుకోవాలి. ఎందుకంటే మా బాధలన్నీ చెప్పడానికి, దానికి వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి సజెషన్స్ అండ్ అదే విధంగా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా మమ్మల్ని దృష్టిలో పెట్టుకోమని గుర్తు చేయడానికేనండి కేవలం. Thank you so much.
Right Sucharitha గారు, అంటే కామన్ గా ప్రజల్లో నానుడు ఉందండి. ఏ నానుడు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, వాళ్ళకేంట్రా బాబు, వాళ్ళకి అన్నీ ఉంటాయి, వాళ్ళకి కావాల్సినవి ఉంటాయి, ఒక్కసారి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోతే చాలు అంటే లోకంలో ఉన్న అపోహని అని ఏ విధంగా తొలగించవచ్చు?
అది గవర్నమెంట్ ఉద్యోగం చేస్తేనే తెలుస్తుందండి. ఎందుకంటే పదిన్నర నుంచి ఐదు వరకు ఒకే ఆఫీస్లో ఉంటారు. కొంతమంది ఐదు వరకే ఉంటారు అనుకుంటారు, కానీ అక్కడ సిచ్యువేషన్స్ ఎప్పుడు అన్ని రోజులు ఒకేలా ఉండవండి. ఇప్పుడు వాతావరణం ఎప్పుడు ఒకేలా ఉంటే జరగదు కదా. అలాగే ఉద్యోగంలో కూడా అన్ని రోజులు ఒకలా ఉండవు, అందరు ఆఫీసర్స్ ఒకలా ఉండరు. గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారు ఏ పని చేయకూడదు, వాళ్ళకి ఏ బెనిఫిట్స్ రావు, మాకు ఆరోగ్యశ్రీ ఉండదు, ఏమీ ఉండదు, కేవలం ఉద్యోగం అనే ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది. దాని కింద మేము ఏమైపోతామంటే ప్రతి నెల జీతానికి ఫిక్స్ అయిపోయి ఉంటాం అన్నమాట. సో మాకు ఈ మధ్య మధ్యలో ఇచ్చే సరెండర్ లీవ్, డిఏ ఏరియర్స్ ఇవన్నీ ఏంటంటే చాలా మంది ఏదో గిఫ్ట్ ఇస్తున్నట్టు ఫీల్ అవుతారు, కానీ అది గిఫ్ట్ కాదండి, అది మాకు రావాల్సింది. మాకు ఏంటంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లాగా మాకు అప్రిసియేషన్ కానీ అలా ఏం ఉండదు. మాకేంటంటే మాకు ఇచ్చే జీతాన్నే మేము సరిపెట్టుకొని బ్రతికే వాళ్ళం. మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయితే దయచేసి మాకు సపోర్ట్ చేయాలి తప్పితే గవర్నమెంట్ ఉద్యోగం చాలా లగ్జరీ అని మాత్రం దయచేసి అనుకోండి. ఇది ఇది కేవలం ఒక నెసెసిటీ లాగా మేము చేసుకుంటున్నాం తప్పితే మాకు వేరే చాయిస్ లేక. ఎందుకంటే ఒక పద్దెనిమిది ఏళ్ళ వయసులో జాబ్కి వచ్చిన వాళ్ళు అరవై రెండేళ్ళు అంటే పూర్తిగా నడుము వంగిపోయిన దాకా ఈ డిపార్ట్మెంట్లోనో ఉద్యోగాల్లోనే ఉండిపోతారు. సో అరవై రెండు తర్వాత మమ్మల్ని ఎక్స్ ఆర్మీ మ్యాన్ కింద కూడా ఎక్కడ తీసుకోరండి. ఎందుకంటే అది మేము ఎందుకంటే Indian army like air force అలాంటి దీంట్లో లేం కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగం చేసిన వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగానికే తప్పితే రిటైర్ అయ్యాక ఇంట్లో ఉండడం తప్పితే ఇంక వేరే చేయడానికి అవ్వదు. దయచేసి ఎలాంటి అపోహలు ఉంటే దాన్ని వేలుతో సహా మైండ్లోంచి తీసి మనం కోరుకుంటున్నాను.
రైట్ ముస్తఫా, మరి ప్రధానంగా మరి రేపు జరగబోయే మరి కౌన్సిల్ మీటింగ్ ఏదైతే ఉందో వినూత్నమైన స్థాయిలో రేపు ఉండబోతుంది. మరి ఆ కార్యక్రమం జూన్ ఫైవ్ జరగని జరగబోయే కార్యక్రమం విషయంలో మరి సచివాలయం ప్రధానంగా మన సమస్యకు లేవనెత్తబోతుంది రేపు. దాని విషయంలో మనతో పాటు మాట్లాడడానికి ఎవరైతే వక్తలు ఉన్నారో వారితో కూడా మాట్లాడడం ప్రయత్నించేద్దాం. సార్ చెప్పండి, అంటే రేపు జరగబోయే మరి సమావేశానికి సచివాలయాన్ని సిబ్బందిగా రేపు ఏ విధమైన వాదం, అంటే మీరు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో దాని తరపు నుంచి మీరు ఏ విధమైన వాదం వినిపించుకోవాలి?
నమస్కారం అండి. నేను ఆంధ్రప్రదేశ్ Village Ward Secretary Employees Government Employees Association రాష్ట్ర జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను. నా పేరు నాగేశ్వరరావు. నేను విశాఖపట్నం ఏపీజీఏ కార్యవర్గంలో జాయింట్ సెక్రటరీ కూడా పనిచేస్తున్నాను సార్. ముఖ్యంగా రేపు ఐదో తేదీన జరిగే రాష్ట్ర కౌన్సిల్ మీటింగ్లో మన సచివాలయం ఎంప్లాయీస్ అందరి తరఫున లక్ష ఇరవై వేల మంది ఎంప్లాయీస్ యొక్క విచారాన్ని అందరూ కూడా మన కేఆర్ సూర్యనారాయణ గారు తెలియజేయనున్నారు. ముఖ్యంగా మేము అందరూ సచివాలయం ఎంప్లాయీస్ జనాల దృష్టిలో ఎలా ఉందంటే మేము ఏదో మాకు ఉద్యోగం అనేది అందరిలా పిలిచి ఇచ్చినట్టు అనుకుంటున్నారు. అలా కాదండి. మేము ఇరవై లక్షల మంది పైచిలుక ఎగ్జామ్ రాసి అందులో లక్ష ఇరవై వేల మంది వరకు ఇరవై వేల వరకు మెరిట్ ద్వారాను మేము ఈ ఉద్యోగానికి వచ్చాం. అయితే మాకు ఎటువంటి సర్వీస్ రూల్స్ కానీ లేదంటే మిగతా ఉద్యోగుల వల్ల ఇలా మిగతా మాకు సదుపాయాలు కానీ ఏమీ కల్పించబడలేదు. సో గత ఐదు సంవత్సరాలుగా మేము వెయిట్ చేసాం, మాకు ఎటువంటి సర్వీస్ రూల్స్ పొందబడలేదు. తర్వాత మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు మాకు మన లోకేష్ బాబు గారు మాట ఇచ్చారు, ఏమని మీకు సర్వీస్ మేము కూటమి ప్రభుత్వం రాగానే విత్ ఇన్ వన్ ఇయర్లోని మీ అర్హత తగ్గట్టు అందరికీ కూడా సర్వీస్ రూల్స్ ప్రొవైడ్ చేస్తామని, అదేవిధంగా అందరికీ కూడా తగ్గి ప్రమోషన్ ఛానల్ మరియు లైన్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి మీ అందరినీ కూడా ఆత్మగౌరవంతో ముందుకు తీసుకువెళ్తామని మాకు మాట ఇచ్చారు. మా అదేవిధంగా మన కేఆర్ సూర్యనారాయణ గారు కూడా మాకు ఇంత గతంలో మాకు ప్రొబేషన్ డిక్లరేషన్ అవ్వడానికి కూడా మేము పది పలు విధాలు ఆపినప్పుడు ఆయన C B A S exam computer based test conduct చేయడానికి ప్లాన్ చేశారండి. అది ఆపడానికి అది అప్పట్లో మాకు దాన్ని బేస్ చేసుకొని మా ప్రొబేషన్ డిక్లరేషన్ చేయనప్పుడు చేయాలనుకున్నప్పుడు కేఆర్ సూర్యనారాయణ గారు మీరు సర్వీస్ రిక్రూట్మెంట్ టైంలో ఎటువంటి పొందుపరచలేదు, దాన్ని ఎలా తీసుకొస్తారు అని చెప్పి మాకు ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయించి మా అందరి ప్రొబేషన్ డిక్లరేషన్ ప్రొబేషన్ డిక్లరేషన్ అవడానికి మాకు సహకరించిన మొట్టమొదటి వ్యక్తి కేఆర్ సూర్యనారాయణ గారు. ఎందుకంటే మేము ఇప్పటికీ ఆ విషయాన్ని మర్చిపోలేము. అదేవిధంగా మనకి ఇక్కడ కూడా మాకు ఏంటంటే మొత్తం ఇక్కడ ఇరవై డిపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్. సచివాలయం డిపార్ట్మెంట్ దగ్గర దగ్గర ఇరవై ఒక డిపార్ట్మెంట్లని ఒక ఒక జిఎస్డబ్ల్యూస్ అనే డిపార్ట్మెంట్ దగ్గర తీసుకొచ్చారు. మమ్మల్ని ఏంటంటే ఇక్కడ మనకి అన్ని వర్గాల వారు అంటే మనకు కలెక్టరేట్ నుంచి కానీ, కమిషనర్ నుంచి కానీ, ఎంఏడి నుంచి కానీ ప్రతి వర్గం నుంచి మా మీద విపరీతమైన విపరీతమైన పనిభారం కల్పిస్తున్నారు అనమాట. అంటే మాకు ఒక లైన్ డిపార్ట్మెంట్ అంటూ లేదు. ప్రతి ఒక్కరికి మేము ఎలాగైపోయిందంటే వీళ్ళు ఉన్నారు పనిచేస్తారు ఫీల్డ్ లెవెల్ ఉన్న ఒక దీనిలో ఉన్నాం. సో మాకు కూడా మిగతా ఎంప్లాయీ వల్ల ఒక సర్వీస్ రూల్స్ కానీ లేకపోతే ప్రత్యేకమైన ప్రమోషన్ ఛానల్ కానీ ఏమీ లేదు. సో మాకంటూ ఒక లైన్ డిపార్ట్మెంట్ వెళ్ళిపోయింది బాబు మాకు ఇది బాధ అని చెప్పుకోవడానికి కూడా మాకు అవకాశం లేకుండా పోయింది. సో ఇవన్నీ కూడా మేము గౌరవ్ కేఆర్ సూర్యనారాయణ గారి దృష్టిలోకి తీసుకువెళ్ళాం. సో ఆయన కూడా మాకు మాట ఇచ్చారు. మనకి చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి మాకు ఈ ఈ సర్వీస్ రూల్స్ వీటి గురించి రేషనలైజేషన్ చేస్తూ విత్ ఇన్ వన్ ఇయర్లో మీ అందరికీ కూడా అన్ని పొందుపరుస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అంటే వాళ్ళు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. మళ్ళీ గతంలో తిరిగి గతంలో ఏదైతే జియో ఉందో ఫైవ్ ట్వంటీ త్రీ మళ్ళీ అదే ఇంప్లిమెంట్ చేయడానికి గవర్నమెంట్ చూస్తుంది. దాని మీద మనకి రీసెంట్గా చీఫ్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. మరియు ఫైవ్ ట్వంటీ త్రీ జీని జియోలో ఉన్న ఎంఈయుడిలో ప్రత్యేకంగా ప్రమోషన్ ఛానల్ సవరణ కోసం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు ఈ కమిటీ దీని మీద ప్రత్యేకమైన ఒక ఐఏఎస్ఎల్ కమిటీ కూడా ఏర్పాటు చేయాలని మేము విన్నపించుకున్నాం సార్. సో మన ఈ విషయాలన్నీ కేఆర్ సూర్యనారాయణ గారికి మాకు ప్రతి ఒక్క విషయాన్ని ఆయనకు చొరవ ఉన్నవే. సో మా యొక్క బాధని ఆయన గ్రహించి ఈ యొక్క ఈ యొక్క రాష్ట్ర కౌన్సిల్ మీటింగ్లో మాది కూడా అత్యం అత్యంత చాలా ముఖ్యమైన అంశంగా తీసుకొని ఆ సచివాలయ ఉద్యోగులందరి బాధని ఆయన గవర్నమెంట్ దృష్టి దృష్టికి తీసుకువెళ్తారు. ఏపీజీఏ మాకు న్యాయం చేస్తుందని సచివాలయ ఉద్యోగులందరి తరఫున కూడా నేను కోరుకుంటున్నాను సార్. Thank you.
Right Mustafa, మరి పరిస్థితి అయితే ఇది. మరి ఇప్పటి వరకు ఎవరైతే మన నాయకులుగా వ్యవహరిస్తున్నారో వారందరూ చెప్తున్న ఒకటే, రేపు ఐదు మీటింగ్ ఉందో మరి విజయవాడలో ఆ మీటింగ్కి మరి వేలాదిగా తరలి వెళ్ళడం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఏవైతే ప్రధానమైన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల కోసం ప్రత్యేకంగా సచివాలయ సమస్య కూడా ఇక్కడ మరి ప్రధానంగా కనబడుతుంది. వారు కూడా మరి అనేకమైన కష్టాలు పడుతున్నప్పటికీ కూడా మరి కొనసాగుతూనే ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అనేటప్పటికి ఒక స్టాంప్ పడిపోతుంది కనుక ఆ స్టాంపును బట్టి మరి పైన అధికారులు ఏ అంశాలను వారు జారీ చేసినా ఆ జారీ చేసిన అంశాలకి తగు మరి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. ఒక జీవో పాస్ చేసిన తర్వాత ఆ జీవోకి అనుకూలంగా పని పనిచేయకపోతే అయితే డిస్మిస్ కానీ లేదంటే ఇంటికి పంపించడం కూడా జరుగుతుంది. అటువంటి భయం కూడా మరి ఓ పక్క కలిగి ఉన్నప్పటికీ కూడా రేపు ఇప్పటి వరకు దాచుకున్న బాధని కష్టాన్ని రేపు ఐదో తారీఖున వినిపించబోతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.